Hi friends, ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఇలా fruit salad చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. fruit salad చేయడం కోసం స్టవ్ వెలిగించుకుని ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. నేనైతే గేదె పాలు తీసుకుంటున్నాను, మీరు ప్యాకెట్ పాలను యూస్ చేసుకోవచ్చు. అర లీటర్ పాలు తీసుకొని వీటిని బాగా మరిగించుకోవాలి. అర లీటర్ పాలు నేను ఒక కొన్ని పాలు తీసుకుంటున్నాను కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి. ఈ పాలు మరిగే లోపల పిండిని కలుపుకుందాం, కస్టర్డ్ పౌడర్ని కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకుని ఒక two table spoon custard powder తీసుకోవాలి. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను, మీకు నచ్చిన ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. ఇందాక తీసుకున్న పాలను కొంచెం కొంచెంగా వేసుకుని ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా కొన్ని కొన్ని పాలు వేసుకొని మొత్తం పాలన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. అలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకుందాం. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని పాలు మరిగినాయో లేదో చూద్దాం. పాలు మరుగుతున్నాయి కదా, ఒక రెండు నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకుని ఉండలేం లేకుండా ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ ఉండలు ఉండలు కట్టేస్తుంది, ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాం. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు అనేవి చిక్కబడతాయి. చూసారా అప్పుడు ఎలా చిక్కబడినాయో. రెండు నిమిషాలు మరిగించుకొని ఇప్పుడు ఇలా మరుగుతూ ఉండగా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకుందాం. నాలుగు టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అర లీటర్ పాలకి. మీకు ఏమైనా షుగర్ కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే. ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట తీపి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మరిగించుకుందాం. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు అనేవి ఇలా చిక్కగా అయిపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మరి బాగా మరిగించినా సరే బాగా చిక్కగా అయిపోయి చల్లారినప్పుడు గట్టిగా అయిపోతుంది అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం దించేసుకుంటే మనకి చల్లారినప్పటికి బాగానే ఉంటుంది. ఇప్పుడు చ పక్కన పెట్టేసుకొని ఫ్రూట్స్ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుందాం. ఒక కప్పు వైట్ గ్రేప్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు దానిమ్మకాయ గింజలు, ఒక మూడు అరటిపళ్ళు చిన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక యాపిల్, ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దానిమ్మకాయ గింజలు, ద్రాక్ష పళ్ళు, యాపిల్, నల్ల ద్రాక్ష పళ్ళు, అరటిపళ్ళు, ఒక పదిహేను జీడిపప్పు ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఈ fruit salad అనేది చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కూడా. ఈ సమ్మర్లో పిల్లలకి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అసలు ఫ్రూట్స్ అయినా సరిగ్గా తినరు కదండి, ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఎప్పుడు చే ఎప్పుడు ఎప్పుడైనా సరే ఇలాగే చేయమని అడుగుతారనమాట. ఇప్పుడు రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత రెండు గంటల తర్వాత ఇలాగ ప్లే బౌల్లో సర్వ్ చేసుకుని చల్ల చల్లని fruit salad చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.